యేసుక్రీస్తు ఎక్కడైనా నేనే దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని ఎక్కడైనా చెప్పబడిందా అని ఇంకో ప్రశ్న అండి.
ఇది కూడా బెన్హర్ గారు మీకు గుర్తే ఉండి ఉంటుంది.
అవునండి,
మనకు చాలాసార్లు అడిగితే మనం చెప్పాం, కానీ మరొకసారి ఈ ప్రశ్న వచ్చింది కాబట్టి నేను సంక్షిప్తంగా సమాధానం చెప్తాను.
చెప్పాము తప్పకుండా.
ఇప్పుడు నాకు కుమారుడు అంటే అక్కడ అర్థం ఏంటి? నేను మనిషిని కాబట్టి, మానవుడిని కాబట్టి నా కుమారుడు కూడా మనిషే, మానవత్వం కలిగిన వాడు అవుతాడు. అంతేగాని ఒక వేరే టైప్ ఆఫ్ జీవిని తీసుకొచ్చి, కుక్కను తీసుకొచ్చి ఈ కుక్కను చూపెట్టి ఈ కుక్క నా కుమారుడు అంటే అర్థం ఉంటుందా? మనిషికి కుక్క ఎప్పుడు
అవును, రిలేషన్షిప్.
కుక్క బిడ్డ కుక్క, నక్క బిడ్డ నక్క, మనిషి బిడ్డ మనిషి. దేవునికి కుమారుడు ఉంటే దేవుడు. సో కుమారుడైన దేవుడు అనడంలో అర్థం ఏంటంటే ఆయన దేవుడు తండ్రితో కుమార తండ్రి కుమారుల సంబంధాన్ని పంచుకున్నటువంటి కుమారుడైన దేవుడు అని అర్థం. సో దేవుని కుమారుడు అనే టైటిల్ ఆయన దైవత్వాన్ని సూచిస్తుంది.
ఓకే,
అదొకటి మాటలోనే అర్థం ఉంది వాస్తవానికి. రెండు, మామూలుగా మానవ స్థాయిలో మనం ఆలోచిస్తే మన అనుభవంలో జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారు అని గ్రామాల్లోనైతే దండోరా వేసి చెప్తారు. ఇప్పటికి కూడా కొన్ని గ్రామాల్లో ఉంది, తమక్ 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 అని డప్పు కొట్టి కలెక్టర్ గారు వస్తున్నారు కాబట్టి ప్రజలందరూ సమావేశం కావాల్సిందో హో అంటాడు.
అవును,
సో ఈ విధంగా కొంతకాలం ముందు నుంచే దండోరా వేసి ప్రకటన చేస్తారు. కలెక్టర్ గారు వస్తాడు. వచ్చినప్పుడు ఆయన వచ్చి నేనే మీ కలెక్టర్ని అని చెప్పుకుంటాడా?
చెప్పుకోడు,
చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు,
కలెక్టర్ గారు వస్తున్నారు ముందే ప్రకటన చేయటం, వీధులన్నీ శుభ్రం చేయటం, ప్రజలను అక్కడ గ్యాదర్ చేయటం, మళ్ళీ కలెక్టర్ గారు వచ్చి అక్కడ కనిపించారు అని అంటే ఆయనే కలెక్టర్ అని అందరికీ తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది.
అదే చీఫ్ మినిస్టర్ గారు అయితే, ప్రైమ్ మినిస్టర్ గారు అయితే, ప్రెసిడెంట్ గారు అయితే ముందే ప్రకటనలు చేయబడతాయి, మార్గం సరళం చేయబడుతుంది. ఆయన వచ్చి అక్కడ ల్యాండ్ అయిన వెంటనే ఈయనే ప్రైమ్ మినిస్టర్ అని ఇంతకుముందు ఎప్పుడు చూడని వాళ్ళకు కూడా అర్థమైపోద్ది. కాబట్టి ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చి నేనేమి ప్రైమ్ మినిస్టర్ అని చెప్పలేదు కాబట్టి ఆయన ప్రైమ్ మినిస్టర్ కాదు అని ఎవరైనా అనుకున్నారు అనుకోండి, వాళ్ళని ఏమనుకోవాలి మనం? పాపం అజ్ఞానంలో ఉన్నారు అని అనుకుంటాం.
ఎస్,
మరి ఆఫ్టర్ ఆల్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారో, లేకపోతే ఒక రాష్ట్రానికి నాయకుడు చీఫ్ మినిస్టర్, ఒక దేశానికి నాయకుడు ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్కే అంత ఇదుంటే సిద్ధపాటు, ప్రకటన, ఆయన వచ్చిన వెంటనే ఆవిడ లేకపోతే ఆవిడైనా కావచ్చు ఒక్కోసారి వచ్చిన వెంటనే ప్రజలు గుర్తుపట్టగలిగితే సమస్తమైనటువంటి అధికారుల కంటే అత్యున్నతమైన అధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సృష్టికర్త అయిన దేవుడు సృష్టిలో ప్రవేశించి మానవ రీతిలో ఉద్భవించినప్పుడు ప్రిపరేషన్ ఉండదా?
ఉంటుంది.
ప్రకటనలు ఉండవా? ఉన్నాయి, బైబిల్ నిండా ఉన్నాయి. యేసు ప్రభు వారిని గురించి మూడు వందల ముప్పై పైన ప్రకటనలు ఉన్నాయి. వాటినే ప్రవచనాలు అంటాం. పాత నిబంధనలు అవన్నీ మనకు ఉన్నాయి. కన్యక గర్భవతి అయి కుమారుని కనును.
కుమారుని కాను,
ఈ కుమారుణ్ణి కంటే ఎక్కడా, ఏ ఊర్లో? బెత్లెహేము. బెత్లెహేములు అనేవి వేరే ప్లేసులు రెండు మూడు ఉన్నాయి. ఏ బెత్లెహేమ్ అని డౌట్ వస్తుంది కాబట్టి ఎఫ్రాతా బెత్లెహేమ్ అని స్పెసిఫిక్గా చేయడం జరిగింది. సో ఇట్లా యేసు ప్రభు వారిని గురించి మూడు వందల ముప్పైకి పైగా ప్రవచనాలు చేయబడ్డాయి. సో ఆ ప్రవచనాలు ఇప్పుడు ఎందుకు యేసు ప్రభు పుట్టిన తర్వాత కొంతమంది తూర్పు దేశ జ్ఞానులు వస్తారు. ఆయన ఎక్కడున్నారు ఏంటని తెలుసుకోవడానికి ఆ లోకల్ ఎక్స్పర్ట్స్ని, స్క్రిప్చర్స్లో ఎక్స్పర్ట్స్ని అడిగితే వాళ్ళు చెప్తారు. ఆ ప్రకారం వెళ్ళి వాళ్ళు ఆయనే దేవుడని తెలుసుకున్నారు.
దేవుడు అని తెలుసుకుంది.
ఆయనకి బంగారం, సాంబ్రాణి, బోళం అర్పించి పూజించి రిటర్న్ అవుతారు.
అవును
సో లేఖనాలను చదివితే, ప్రవచనాలను చదివితే ఆయన రాబోతున్నారు, వస్తే ఇలా ఉంటుంది, ఆయన వచ్చినప్పుడు ఇలా జరుగుతాయి, ఇవన్నీ ఉన్నాయి. సో దాన్ని బట్టి ఆయన వచ్చినప్పుడు ఆయనే అని గుర్తించడం జరిగింది. తరువాత ఇంకా ఆయన వస్తున్నప్పుడు జనరల్గా చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారంటే ముందు పైలట్ కార్సు వెహికల్స్ పోతే తర్వాత ఆయన వెహికల్ వస్తుంది, అంతే కదండి.
అవునండి.
అలాగే యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఓ పైలట్ వస్తారు అని ముందే ప్రవచనం చేయబడింది. ఆ పైలట్ వచ్చారు, ఆయనే బాప్తిసం ఇచ్చి యోహాను మార్గం సరళం చేయడానికి వచ్చారు.
యోహాన్
ఆయన ఆయన గురించి యెషయా గ్రంథంలో కానీ మిగతా పాత నిబంధన గ్రంథాల్లో ప్రవచనాలు ఉన్నాయి. అరణ్యములో కేక వేయు, ఒక వ్యక్తి యొక్క కేక, మార్గమును సరళము చేసి ఆయన యొక్క కేక అని ఆయన వచ్చారు. వచ్చి ఆయన ఇంకా ఉండగానే యేసు ప్రభు అలా ఒకసారి ప్రత్యక్షమైతే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయన గురించి డైరెక్ట్ సాక్ష్యం చెప్పడం జరిగింది.
గొర్రె
ఆయన చెప్పుల వారును ఇప్పడానికి కూడా నేను యోగ్యుణ్ణి కాదు అన్నారు.
కాను
నాకంటే ముందు ఉన్నవాడు ఆయన, నాకంటే గొప్పవాడు అని చెప్పేశారు. సో ఆ విధంగా ఆయనను గురించి ముందు ప్రకటన చేయడం జరిగింది, పైలట్ రావడం జరిగింది, ఆయన ప్రత్యక్షమయ్యారు. కాబట్టి ఆయన వచ్చి నేనే మెస్సియాని, నేనే దేవుని కుమారుణ్ణి అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
అయినప్పటికీ ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి పాపం సరైన జ్ఞానం, మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆయన చేసినటువంటి క్రియల ద్వారా, ఆయన చెప్పిన మాటల ద్వారా ఆయనే దేవుడు అని కూడా ఆయన చెప్పుకున్నారు. ఉదాహరణకి యోహాను సువార్త పదో అధ్యాయంలో ముప్పై వచనంలో ఏముంది? తండ్రియు నేనును ఒకటే అని డైరెక్ట్గా చెప్పారు యేసు ప్రభు వారు. తరువాత నీ పాపములు క్షమించబడునుగాక అని ఒక ఆయనతో అంటారు. కాబట్టి నువ్వు లేచి నడు అన్నారు. అప్పుడు వాళ్ళకి యూదులకి అర్థమైపోయింది, దేవుడు ఒక్కడే పాపములు క్షమించగలడు, ఈయన పాపాలు క్షమిస్తున్నాడేంటి అంటే నేను దేవుడిని అని చెప్తున్నాడా, ఇది దేవదూషణ అన్నారు. వాళ్ళకి అర్థమైపోయింది, మనిషి పాపాలు క్షమించి ఆయన దైవత్వాన్ని ఆయన క్రియలో కనపరిచారు, మాటలో తెలియపరిచారు. తరువాత నీవు యూదుల రాజువా అని పిలాతు అంటే నీవు అన్నట్లే, అవునయ్యా నేను యూదుల రాజునే అన్నట్లు అర్థం అది. సో ఈ విధంగా తెలియని వారికి, ఇంకా అర్థం కాని వారికి అర్థం కావడం కోసం ఆయన క్రియలో మాటలో కూడా ఆయన దేవుని కుమారుడు, దేవుడు అనే సత్యాన్ని తెలియపరిచారు.
తెలియపరచారు.
అది.